Andhra Pradesh ycpలో ఎంపీల రాజీనామాల పర్వం కొనసాగుతుంది. మార్పులు చేర్పులతో కొంతమంది, అసలు అధికారం లేని పార్టీలో ఉంటే ఎంత పోతే ఎంత అని కొందరు ఎంపీలు ycpకి గుడ్ బై కొడుతున్నారు. జగన్ పార్టీలో డమ్మీ ఎంపీలుగా ఉండడం కంటే వేరే పార్టీ నుంచి స్వతంత్రంగా బతకొచ్చని భావిస్తున్నారు. నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు ycpకి ఎంపీ పదవికి రెండింటికి రాజీనామా చేశారు. జగన్ తన పట్ల అనుసరిస్తున్న ధోరణిని నిరసిస్తూ ycpకి దండం పెట్టేశారు కృష్ణదేవరాయలు. నేను నా నియోజకవర్గం నరసరావుపేట నుంచి పోటీ చేస్తానంటే కాదు, నువ్వు గుంటూరు ఎంపీగానే వెళ్లాలని జగన్ ఆదేశించడం కృష్ణదేవరాయలకు మింగుడు పడలేదు. నరసరావుపేట పరిధిలో 4 ఎమ్మెల్యే సీట్లను నేరుగా కృష్ణదేవరాయలు ప్రభావితం చేయగలరు. వినుకొండ, నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి ఈ 4 నియోజకవర్గాల్లో కృష్ణదేవరాయలు హవా నడుస్తోంది. నరసరావుపేట పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు కూడా మా ఎంపీని మార్చొద్దు బాబో అని జగన్కి మొర్ర పెట్టుకున్నా కూడా ఆయన వినడం లేదు. కృష్ణదేవరాయలు నరసరావుపేట నుంచి గుంటూరు వెళ్లాల్సిందేనని హుకుం జారీ చేశారు జగన్. అంతేకాదు, అక్కడ నాగార్జున యాదవ్ అనే బీసీ నాయకుణ్ణి పోటీకి సిద్ధం చేశారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కృష్ణదేవరాయలు పార్టీకి రాజీనామా చేశారు. అయితే వైసీపీ ఇంటర్నల్ వర్గాలు చెబుతున్న వెర్షన్ మరో రకంగా ఉంది. రెండేళ్లుగా కృష్ణదేవరాయలు tdpతో టచ్లో ఉన్నాడని, tdpకి వెళ్లడానికి అంతా సిద్ధం చేసుకున్నారని అంటున్నారు. ఇదంతా తెలిసే జగన్ బీసీ నాయకుడిని తయారు చేసి పెట్టుకున్నారని, కృష్ణదేవరాయలు tdpకి వెళ్లడం ఖాయమని వైసీపీ నాయకులు చెప్తున్నారు. మొత్తం మీద ఎన్నికలకు ముందే నలుగురు ఎంపీలు ycpకి గుడ్ బై చెప్పేశారు. నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు 4 ఏళ్ల క్రితమే పార్టీకి దూరమయ్యారు. కర్నూలు ఎంపీ సంజీవరావు కూడా ఇటీవలే ycpకి గుడ్ బై చెప్పారు. బందరు ఎంపీ బాలశౌరి ycpకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు ycpకి టాటా చెప్పేశారు. మరికొద్ది రోజుల్లో ఒంగోలు ఎంపీ మాగంటి శ్రీనివాసులు రెడ్డి కూడా ycpని వదిలిపెట్టే సూచనలు ఉన్నాయి. నిజానికి ycpలో ఎంపీలందరూ డమ్మీ క్యాండిడేట్లే. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే రాజ్యం, ఎంపీలకు ఏ పాత్ర ఉండదు. ఇక ఢిల్లీలో విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిదే రాజ్యం. అక్కడ ఎంపీలు చేసేది ఏమీ ఉండదు.
ycp బీజేపీకి అనుకూలం కాబట్టి సభలో ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి లేదు. ఢిల్లీలో అడుగు తీసి అడుగు పెడితే విజయసాయిరెడ్డికి ఖచ్చితంగా సమాచారం ఇవ్వాల్సిందే. స్వతంత్రంగా ఏ నిర్ణయం తీసుకోవడానికి కుదరదు. ఏ కేంద్ర మంత్రిని కలవడానికి సాధ్యం కాదు. మిథున్ రెడ్డి, సాయిరెడ్డి కనుసన్నలోనే తిరగాలి. ఇక పైరవి చేసుకునే అవకాశం గానీ ఏదైనా కాంట్రాక్ట్ తెచ్చుకునే అవకాశం గానీ కూడా లేదని ycp ఎంపీలు ఆఫ్ the record గోడు వెళ్లబోసుకుంటున్నారు. పోనీ తమ గోడు చెప్పుకుందామని వస్తే జగన్ అపాయింట్మెంట్ ఇవ్వడు. ఏం మాట్లాడాలో తెలియదు, ఏం మాట్లాడకూడదో తెలియదు. ycp ఎంపీల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అందుకే ఒక్కొక్కరు బయటపడుతున్నారు. వేరే పార్టీకెళ్లి గెలుస్తామని నమ్మకం లేని వాళ్ళు వైసీపీలోనే ఉండి సొంత పార్టీకి సర్వీస్ చేసుకుంటున్నారు.